అనన్య విశాల్ ఇద్దరు రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక విశాల్ అడుగుతూ ఉంటాడు, ఎందుకు ఎందుకు ఇదంతా చేస్తున్నావు, పిచ్చిన పెట్టినట్టు నాటకం ఎందుకు అని చెప్పి అనగానే, అవును నాటకం వేస్తున్నాను, ఇప్పుడు ఏంటి అని చెప్పి అంటుంది అనన్య. అప్పుడు అతను ఆ సైకియాట్రిస్ట్ ఇలా అంటూ ఉంటాడు, నా జీవితాన్ని సర్వనాశనం చేసావు, పిచ్చోడిని చేసినట్టు చేసావు, కాలేజ్లో నీ చుట్టూ తిప్పుకున్నావు, సరిపోలేదా, ఇప్పుడు ఈ కుటుంబాన్ని కూడా ఇలా చేస్తున్నావు అనగానే, అవును సరిపోలేదు, ఈ కుటుంబాన్ని చూసావు కదా పెద్దావిడ్ని ఆనంద భైరవిని, ఆవిడ స్థానాన్ని నా గుప్పెట్లో నేను తీసుకునేంతవరకు నేను నా ప్రయత్నాన్ని ఆపను, ఇలాగే చేస్తూ ఉంటాను, ఏం చేస్తావు అని చెప్పి అంటుంది అనన్య. నీ సంగతి ఇలా కాదు, నీ బండారం బయట పెడతాను అని చెప్పి బయటకు వస్తాడనమాట ఆ సైకియాట్రిస్ట్ విశాల్. ఇక బయటేమో వాళ్ళ అమ్మ ఉంటుంది, అమ్మ అతని నిజం మొత్తం తెలిసిపోయింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది వాళ్ళ పెద్దమ్మకి. ఇక అడ్డుపడుతుందనమాట మెట్లు దిగి వస్తున్న విశాల్కి. కావాలని చెప్పి అనన్యే మెట్లు పైనుంచి దొర్లుకుంటూ కింద పడిపోతుందనమాట. ఇక చుట్టూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు, ఏమైంది అక్క అని చెప్పి ఇటు శరణ్య అందరూ అడుగుతూ ఉంటారనమాట. ఇక అదిగో అతనే నన్ను పైనుంచి తోసేశాడు అని చెప్పి అనన్య అంటూ ఉంటే అప్పుడు శరణ్య, అయ్యో అతను ఎందుకు తోస్తాడక్క, అతను నీకు ట్రీట్మెంట్ ఇవ్వడానికి వచ్చిన డాక్టర్, ఆయన ఎందుకు అలా చేస్తారు అనగానే, లేదు ఆయనే తోసేశాడు, నన్ను చంపాలని చూస్తున్నాడు అని చెప్పి అనన్య చిన్నపిల్లలా చెప్తూ ఉంటుంది. మరి అందరు నమ్ముతారా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.